అందరికీ నమస్కారం అండి ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ దుష్ట చతుస్వయం కోసం గౌరవ ముఖ్యమంత్రి వరకు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికీ చెప్పడం జరిగింది దానికి నిజం చేసే రకంగా ఈరోజు అన్ని పార్టీలు కూడాను వారి యొక్క బలాన్ని నిరూపించుకోలేక ఒకటయే ఈ సందర్భంలో రాష్ట్ర ప్రజలు కూడా గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఎందుకంటే నేను జగన్ అన్న వరకు అని చెప్పిన గతంలో చెప్పిన ఈ శర్మిళ గారు ఈరోజు మరి చంద్రబాబు నాయుడు వదిలిన బాణంగాను లేకపోతే సోనియా గాంధీ గారు వదిలిన బాణంగాన తయారయ్యి ఈరోజు వారి యొక్క సొంత అన్న శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీదే జగన్ రెడ్డి అనే పదం వాడే రకంగా ఈరోజు రావడం ప్రజలంతా గమనిస్తున్నారు వారి యొక్క ఈ కడుపు మంటలని రాష్ట్ర ప్రజలు అన్ని గమనించి రానున్న రోజుల్లో కూడాను జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం అభివృద్ధి రెండు కళ్ళుగా చేసుకున్న ప్రభుత్వాన్ని ఏ రకంగా అయితే ముందు నడిపిస్తున్నారో బడుగు బలహీన వర్గ ప్రజల అందరి మనసుల్లో కూడా మనలు పొందారు ఈ సందర్భంగా వారు ఈ ఎప్పుడు వస్తున్నా ఆయన ఎదురు చూస్తున్న తరుణంలో రానున్న రోజుల్లో కూడాను ఈ ప్రతి పార్టీల్లో అన్నిటికీ కూడాను ఎంతమంది కలిపి కట్టుకుని వచ్చినప్పుడు కూడా వాళ్ళందరూ బుద్ధి చెప్పడానికి రెడీగా ఉన్నారు ఈరోజు నిన్న సర్మిలా గారు ఇచ్చాపురంలో మాట్లాడదు ఓవి సుబ్బారెడ్డి గారు సవాల్ని సేకరిస్తున్నాను ఈ అభివృద్ధి మాకు కనిపించట్లేదు మీరు చూపిస్తారా టైం మీరు చెప్పినా సరే ప్లేస్ మీరు చెప్పినా సరే అన్నారు దీనికి సమాధానం చెప్పడానికి వైవి సుబ్బారెడ్డి గారే అవసరం లేదమ్మా నాలాంటి సామాన్య ప్రజలకు సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉంటారు ఎందుకంటే విశాఖపట్నం నలుమూలల్లో ఇటు చూసిన అభివృద్ధి విశాఖ ప్రజలకు మాత్రం తెలుస్తుంది మీలాగా తెలంగాణలో నివాసం ఉంటూ ఆంధ్రాలో చుట్టరకం కోసం వస్తున్నటువంటి మీలాంటి నాయకులకి ఎప్పటికీ ఆంధ్రాలో జరుగుతున్న అభివృద్ధి మీకు తెలియదు ఎందుకంటే ఇక్కడ జీ ట్వంటీ ద్వారా ఎంత ఆదాయం చేకూర్చింది జిఎంసీ ద్వారా ఎంత అభివృద్ధి చేకూరింది ఇనార్బిట్ లాంటి మాల్స్ కానీ ఐటీ కారిడర్స్ కాంటివి ఎన్నో రకాల అభివృద్ధి విశాఖపట్నంలో జరిగింది ఒక్క విశాఖపట్నంలో కాకుండా కడప స్టీల్ ఫ్యాక్టరీ కానీ ఇప్పుడు త్వరలో శంకుస్థాపన చేసుకున్నటువంటి మన సౌత్ కోస్ట్ రైల్వే జోన్ విశాఖ కేంద్రంగా రైల్వే జోన్ కానీ ఇలాంటి అనేక కార్యక్రమాలు వైఎస్ జగన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సారథ్యంలో చేశాయి కేంద్రంతో ఎప్పుడు కూడా మంచి సద్భావనంతో ముందుకెళ్తూ కేంద్రంతో కూడాను ఇరవలసిన నిధులన్నీ కూడా ఏ రాష్ట్రం కూడా రప్పించుకోవాలని విధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రప్పించుకొని ఈ సందర్భంగా రాష్ట్రాన్ని పరంగా నడిపిస్తుంది దేశంలోనే ఆంధ్రప్రదేశ్ని ఒక అగ్రివంగా టైంలో కేరళ లాంటి ప్రాంతంలో కూడాను ఎడ్యుకేషన్ని ఒక రోల్ మోడల్గా చూసి కేరళను కూడాను మన సైతం పక్కన పెట్టి విద్యా వ్యవస్థలో విద్యారంగంలో ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ఎంతో ముందుకెళ్తుంది ఇలాంటి అభివృద్ధిపరంగా ఎంతో ముందుకు తీసుకెళ్తున్న ఆంధ్ర రాష్ట్రాన్ని మీలాంటి నాయకులు తెలంగాణ నుంచి వీకెండ్ కోసం వచ్చిన మీలాంటి నాయకులు ఈ రోజు గారిని కానీ జగన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని విమర్శించడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఈ సందర్భంగా రానున్న రోజుల్లో మీ మాట్లాడింటికి మా యొక్క ఓటు హక్కుతో సమాధానం చెప్తామని చెప్పి తెలియపరుచుకుంటున్నాం నమస్కారం ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్